తీర్పు అండి. కమల్ అంటే ఆ సినిమా అంతగా ఒక మేరకు యాభై కోట్లు అరవై కోట్లు వచ్చినట్టున్నాయి, మరి హండ్రెడ్ డాలర్ మిలియన్ అది అది దానికి వెళ్ళలేదు, వెళ్తుందేమో. ఓటీటీలు అన్నీ చాలా లెక్కలు ఉంటాయి కదా, అది అలా ఉంచి కన్నడ భాష మీద వ్యాఖ్యలు చేశాడు కాబట్టి ఆయన సినిమాను మేము విడుదల చేయనివ్వము. ఆయన వ్యాఖ్యలను కూడా ఏం చేయలేదు, కన్నడం తమిళం రెండు ఒకటే అనే మాట ఆయన అన్నాడు, దాని నుంచి ఇది వచ్చిందని. కర్ణాటక హైకోర్టు ఏం చెప్పింది? మీరు క్షమాపణలు చెప్పాలి, సెలబ్రిటీలు ఏది పడితే అది మాట్లాడతారా, మీరు చరిత్రకారులా, మీరు భాషావేత్తలా, మీరు ఎందుకు ఇలా మాట్లాడారు, మీరు క్షమాపణ చెప్పడానికి మీకు భేషజం ఏంటి అని మిగతా వాళ్ళు అంటాం. సరే, కర్ణాటక హైకోర్టు అంది కాబట్టి ఆ సినిమా విడుదల చెయ్యము అని వాళ్ళందరూ మాట్లాడితే ఒక విధంగా హైకోర్టు వాళ్ళకు అనుకూలంగా తీసుకుంది. కమల్ హాసన్ ఏమన్నాడు? నేను ప్రేమిస్తున్నాను, నేను కన్నడను ఎంతో ప్రేమిస్తున్నాను, ప్రేమించే వాళ్ళకి క్షమాపణలు చెప్పడం ఏంటి అని కమల్ హాసన్ అన్నాడు. దాని మీద ఆ సినిమా విడుదల కాలేదు, తెలుగులో అయింది, కొన్ని భాషల్లో అయింది, తమిళ్లో బాగానే ఆడింది, తెలుగులో అట్లా అట్లా ఆడలేదు పెద్దగా. ఈ సమయంలో కన్నడ దాని మీద వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. హైకోర్టును ఏమని తెలుసా సుప్రీంకోర్టు, మీకేం సంబంధం అసలు అని చెప్పింది. క్షమాపణలు చెప్పడం అని చెప్పడానికి మీరెవరండి? Who are you? It is none of your business to seek an apology from Kamal Haasan అని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పడం అన్నది ఇది ఒక కమల్ హాసన్ కోసం, థగ్ లైఫ్ కోసమే కాదు, భారతదేశంలో ఈరోజున్న ఈరోజు ఉన్నటువంటి ఒక విధమైన థ్రెటనింగ్, ఇంటిమిడేటింగ్, ప్రతి దానికి కూడా మీరు క్షమాపణలు చెప్పాలి, ముక్కు నేలకు రాయాలి, లేకపోతే అక్కడెక్కడ దేవత దగ్గరికి వచ్చి ప్రమాణం చేయాలి, ఇలాంటి ఇవి చేస్తున్నారే, లేకపోతే అడుగు పెట్టనివ్వం, లేకపోతే కాలు కదపనివ్వం. వీటికి సుప్రీంకోర్టు బ్రహ్మాండమైన శాస్తి చేసింది, పెద్ద గుణపాఠం చెప్పింది. ఎవరికో కాకుండా అసలు హై వాళ్ళ న్యాయ వ్యవస్థలో ఉన్నత న్యాయస్థానానికే చెప్పింది, it is none of your business, ఆ సినిమాను విడుదల చేయండి. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఏం చర్యలు తీసుకుంటుందో మాకు నివేదించాలి, భాష ఆధారంగా ఇటువంటి ఉద్రేకాలు పెంచకూడదు అని చెప్పింది. తీర్పు, సుప్రీం తీర్పు వ్యాఖ్యలు పూర్తిగా స్వాగతించదగినవి. భాషల మధ్య, మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య సుహృద్భావము, సమైక్యత పెంచుకోవాలి. కానీ ఏదో ఒక దాన్ని ఆధారం చేసుకొని అలా కడవడు పాలలో విషబిందువులాగా ఈ విశాల భారత అమృత భాండంలో చేసుకోవటం మంచిది కాదు. అందుకని దాన్ని మనం స్వాగతించాలి. ఖచ్చితంగా ఇది కమల్ హాసన్ దృఢంగా నిలబడినందువల్ల కలిగిన ఒక విజయంగా కూడా మనం భావించాలి.
Sir sir Raja Singh versus Kishan Reddy, Telangana బీజేపీలో అంతర్గత యుద్ధం ఏమన్నా జరుగుతుందా?
అదే కదా, నిన్న మనమేమో బీఆర్ఎస్ బీజేపీ అది మనం మాట్లాడాము. ఈ రాజా సింగే మాటి మాటికి మా నాయకులు రేవంత్ రెడ్డితో సమావేశమవుతున్నారు, మా నాయకులు బీఆర్ఎస్తో ఉన్నారని ఆయన చాలాసార్లు చెప్తుంటాడు. నిన్న కిషన్ రెడ్డిని అడిగారు, మీ రాజా సింగే మీ మీద విమర్శలు చేస్తున్నారు కదా అని అడిగితే, రాజా సింగ్ చాలా పెద్ద నాయకుడు, సీనియర్ నాయకుడు, ఆయన్ను నేనేం చేస్తాను ఈ పద్ధతిలో ఆయన ఏదో మాట్లాడారు. రాజా సింగ్ ఈరోజు చాలా స్పష్టంగా ఆయన, కిషన్ రెడ్డి గారు మాకు టైం ఇవ్వండి, టైం ఇచ్చి నాతో మాట్లాడండి, నేను పార్టీ మేలు కోరుకొని చెప్తుంటే మీరు వినడం లేదు అనే పద్ధతిలో మరింత విమర్శగా వ్యంగ్యంగా వ్యంగ్య అస్త్రాలు ఆయన కిషన్ రెడ్డి మీద సంధించాడు. మీకు తెలుసు కదా, రాజా సింగ్ చాలా ఒరిజినల్ సంఘ పరివార భావజాలాన్ని, హిందుత్వం యొక్క తీవ్రతను ప్రతిబింబించే వ్యక్తి రాజా సింగ్. చాలా రోజులుగా ఆయన అసంతృప్తిగా ఉంటున్నాడు. తమ పార్టీ తమ అజెండాను పక్కన పెట్టేసి ఇతరులకు తోకగా మారిపోయింది. అలాగే కొంతమంది నాయకులు రేవంత్ రెడ్డి మేనేజ్ చేస్తున్న దానికి లోబడిపోయారు. ఇంకొకటి, ఈటెల రాజేందర్ మాజీ మంత్రి బీఆర్ఎస్లో, ఇప్పుడు ఎంపీ, ఆయన కాళేశ్వరము విచారణలో కేసీఆర్ కేటీఆర్లు చెప్పిన దానికి, కేటీఆర్ కాదు సరే హరీష్ వాళ్ళు చెప్పిన దానికి అనుకూలంగానే ఉండటం వాళ్ళకి నచ్చలేదని ఈటెల చాలా స్పష్టంగా ఉన్నారు. మొన్న కూడా ఎక్కడో మాట్లాడుతున్నారు, ఆయన చెప్పిన అవునండి కాళేశ్వరం మంచిదని అంత గొప్పగా చెప్పాం, ప్రచారం చేసాం, అది వరప్రదాయనని, ఇప్పుడేదో రాజకీయాలు మారిపోయాయని కాళేశ్వరానికి వ్యతిరేకంగా మాట్లాడితే జనం ఒక విధంగా అసలు ఏమాత్రం సహించేటటువంటి పరిస్థితి ఉండదు, అది సరైంది కూడా కాదు. పార్టీలు మారినా కానీ ఉన్న విషయాలు ఉన్నట్టుగా చెప్పాలి అనే లైన్లో ఈటెల ఉన్నాడు. ఈటెల మీద కఠిన చర్యలు ఎందుకు తీసుకోలేదని కిషన్ రెడ్డి మీద పడుతున్నారు. సో కిషన్ రెడ్డి రా రాజాసింగ్ వైరుధ్యం ఇదనమాట. సో ఇప్పుడు ఎవరో విమర్శలు చేయాల్సిన అవసరం లేకుండా రాజాసింగ్ కిషన్ రెడ్డి చేస్తున్నారు. ఇక్కడ ప్రశ్న అంతా ఒకటే, బీజేపీ అధిష్టానం రాజాసింగ్ని ఎందుకు అనుమతిస్తూ ఉంది? ఎన్నిసార్లు ఆయన మాట్లాడినా సస్పెన్షన్ అంటారు, కానీ ఆయన పార్టీతోనే ఉంటాడు. Face of the B J P, other B J P, real B J P Raja Singh అన్నట్టు నడుస్తుంది. మరి చూడాలి, కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఇతరుల మీద తీవ్రంగానే మాట్లాడుతున్నారు కదా ఈ మధ్య. ప్రతి అడ్డమైన వాడికి నేను జవాబు చెప్పక్కర్లేదని నిన్న అన్నారు. రాజాసింగ్ అడ్డమైన వాడు కాదు, సొంత పార్టీ శాసనసభ్యుడు కాబట్టి ఇప్పుడు ఏం చెప్తారో మనం చూడాలి.
Right sir, thank you thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to ninety news.